బ్లాక్ బస్టర్ డైరెక్టర్, విజయాల మీద విజయాలు అందుకుంటున్న డైరెక్టర్. సో Anil Ravipudi గారు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఒక స్టెప్పా నువ్వేనా అడిగింది? అందరికీ good evening. First of all team అందరికీ బెస్ట్ విషెస్ చెప్తున్నాను. అండ్ విక్కీ గారు, వంశీ గారు, యువి అంటే not only వాళ్ళ ప్రొడ్యూసర్ కంటే కూడా నాకు మంచి ఫ్రెండ్స్ అని చెప్పాలి. సో ఫ్రెండ్స్ కంటే ఇప్పుడు నేబర్స్, ఒకే కమ్యూనిటీలో ఉంటున్నాం. సో విక్కీ గారు కాల్ చేసి ఇలా ఈవెంట్ ఉందని చెప్పగానే so I wanted to come. First ఈ సినిమా ట్రైలర్ చూశాను నేను. సో ఎక్స్ట్రాడినరీగా అనిపించింది. అంటే షూర్ షాట్ హిట్ అనే ఫీలింగ్ వచ్చింది. సో అంత బ్యాలెన్స్డ్గా ఉంది, చిన్న ఎమోషనల్ రైడ్ లాగా అనిపించింది. అండ్ క్యారెక్టర్స్ ఇద్దరు, ముఖ్యంగా హీరో సంతోష్ శోభన్ అండ్ అమ్మాయి మానస, ఇద్దరు చాలా పర్ఫెక్ట్ పేరు లాగా అనిపించారు throughout the trailer. And all the best. And Telugu అమ్మాయి చక్కగా తెలుగు మాట్లాడింది. So all the best. ఇదే ఫస్ట్ ఫిల్మా చేసావు? Second film, okay. So all the best for your journey. And అలాగే సంతోష్ గురించి ఏం చెప్పాలి, మంచి ఫీచర్స్ ఉన్నాయి, బాగా యాక్ట్ చేస్తాడు, మంచి వాయిస్ ఉంది. సో ఒక హీరోకి కావాల్సిన అన్ని లక్షణాలు ఉండాల్సిన దానికంటే ఎక్కువే ఉన్నాయి. సో అతనికి ఏం కావాలి? Only one super duper success. అదొకటి వస్తే చాలు, ఖచ్చితంగా ఈ ఫిబ్రవరి 14th వచ్చేస్తాను అనుకుంటున్నాను. వ్యాలంటైన్స్ డేకి పర్ఫెక్ట్ టైమింగ్లో, పర్ఫెక్ట్ స్లాట్లో, పర్ఫెక్ట్ జానర్లో వస్తుంది film. So go and enjoy. So ఈ టీం అందరికీ ఒక మంచి సక్సెస్ రావాలి. అండ్ మీరు రిమైనింగ్ టెక్నీషియన్స్ అందరూ, మ్యూజిక్ డైరెక్టర్ ఆదిత్య అండ్ అలాగే డైరెక్టర్ అశ్విన్ తనకి, అలాగే ప్రొడ్యూసర్స్ మిగతా ధీరజ్ గారు అండ్ అజయ్ గారు and other whoever involved in that, అందరికీ నా బెస్ట్ విషెస్ చెప్తున్నాను. అండ్ ఇంకా ఇక్కడికి వచ్చిన మా ఇద్దరు గెస్ట్లు ఇందాక నుంచి నన్ను బాగా రోస్ట్ చేశారు. సో ఇప్పుడు కూడా వెనక నేను వచ్చే ముందు కూడా రోస్ట్ చేశారు. అయినా కూడా వారికి నా అభినందనలు, కృతజ్ఞతలు. మీ ముందు చేయబోయే ప్రాజెక్ట్స్కి నా విషెస్. అలాగే విష్ణు నేను ఇద్దరం కలిసి ఒక కామన్ నంబర్ తీసుకుందాం అనుకుంటున్నాం, ఒక ఫోన్ నంబరు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఎక్కువ ఈవెంట్స్ అటెండ్ అయింది మేమిద్దరమే.
ఎందుకు
సో అయితే విష్ణు వెళ్తాడు, లేదా నేను వెళ్తాను, లేదా ఇద్దరం కలిసి వెళ్తాం.
కామన్ వెహికల్ కూడా తీసుకోవచ్చండి, ఒకే దగ్గర కదా వెళ్ళేది.
యా. సో నాకు ఎందుకంటే విష్ణులో కూడా నచ్చిందంటే ఎవరు పిలిచినా కాదనకుండా వెళ్తాను, నన్ను ఎవరు పిలిచినా కాదనకుండా వెళ్తాను. ఎందుకంటే ఒక సినిమాని ఆడియన్స్లోకి తీసుకెళ్ళాలి, ప్రతి వాళ్ళకి ఒక కష్టం ఉంటుంది సినిమా వెనక. ఒక సినిమాకి వెళ్ళి మనం దాన్ని అడ్రస్ చేస్తే ఎంతో కొంతమంది ఆ సినిమా ఉందని తెలుసుకుని ఆ సినిమాకి రావడానికి ఒక 10% ఆడియన్స్ అయినా 10-20% ఆడియన్స్ యాడ్ అయినా కూడా that's enough అనిపిస్తుంది. అండ్ మాకంటే ఎక్కువ సంతోష్ కష్టపడ్డాడు. ఇందాక ప్రమోషన్స్ చూశాను, మీరేంటి ప్రమోషన్స్ కూడా నన్ను యాడ్ కట్ చేశారు?
ప్రమోషన్స్కి ఏం కట్ చేసాం?
ప్రమోషన్స్ వీడియో వేస్తూ ముందు నా యాడ్ కట్ చేశారు, నన్ను కట్ చేశారు యాడ్.
మీ యాడ్ కట్ చేసామా మేము? మిమ్మల్ని కట్ చేశారా? ఓ, మీరుంటే అది వేరు కదా అని అందుకని.
ఓకే, ఎంత కష్టపడ్డారో చూశాను సినిమాని ఆడియన్స్లోకి తీసుకెళ్ళడానికి. And please watch Couple Friendly on February 14th. And thank you so much. ఇంకా రాలేదేంటి మీరు? ధీరజ్ గారు అక్కడే అయిపోయారు.
ఆయనకి ఇంకేం గుర్తు రాలేదు.
ఇంకేమైనా ఉందా? బ్యాలెన్స్ లేదుగా, అందరు కవర్ చేశారు.
నా పేమెంట్ తప్ప ఇంకేం బ్యాలెన్స్ లేదండి, అన్నీ కవర్ చేస్తారు ఆయన.
So thank you so much and all the best to the whole team.
Thank you. కాదు అనిల్ గారు, మీరు చెప్పండి, మీ జీవితంలో వ్యాలంటైన్స్ డేకి ఉన్న ఇంపార్టెన్స్ ఏంటి?
నేను చెప్పలా, కిందే చెప్పలా,
అదే చెప్పారు, అదే క్వశ్చనా సేమ్?
మళ్ళీ అడగండి క్వశ్చన్.
రివర్స్లో అడుగుతా. వ్యాలంటైన్స్ డేకి మీ జీవితంలో ఉన్న ఇంపార్టెన్స్ ఏంటి?
ఇంకా ఎన్నాళ్ళు ఇలా ప్రీ రిలీజ్ ఈవెంట్ చేసుకుంటూ ఇలా ఉండిపోతావు గీత? కమాన్, నీకోసం సిల్వర్ స్క్రీన్ ఎదురు చూస్తుంది. కమ్, ఒక అద్భుతమైన పాత్ర చేయాల్సిన టైం ఆసన్నమైంది. యా కమాన్, ఇంకా ఈ క్వశ్చన్ అడుగుతావు నన్ను?
ఏంటిది? నా ఈఎంఐలన్నీ ఏమో
మంచి పాత్ర చేస్తావు నెక్స్ట్ ఫిలింలో, సంక్రాంతికి, నెక్స్ట్ సంక్రాంతికి కనపడవా పెద్ద స్క్రీన్ మీద? ఏం క్వశ్చన్లు అడుగుతున్నావు నన్ను? కమాన్,
అంటే ఇవాళ నాకు 5వ ఈవెంట్, అందుకనే అర్థం కావట్లేదు.
ఇప్పుడు అడుగుతావు క్వశ్చన్.
ఇప్పుడు నేను విన్నది నిజం కాదు, నిజమే కదా? నేను అడగను అంతే, మీరేం అసలు ఆన్సర్ చేయాల్సిన పని లేదు.
ఇదంతా నిజమే. Thank you, go for it.
Yeah, thank you so much.
It's next Sankranti. Yeah
Yeah, that's it. Next సంక్రాంతికి Lakshmi ఇంకోసారి కాల్ చేయకు నాకు.
yeah. ఇంకొక రిక్వెస్ట్ అమ్మ, ఈవెంట్ చేసేది ఎవరు?
శ్రేయాస్,
మీరే కదా. మీకు దండం పెడతాను, చైర్స్ వేయండి ఇక్కడ నుంచి స్టేజ్ మీద. అంటే ఒక స్పీచ్, రెండు స్పీచ్లు, ఏడెనిమిది స్పీచ్లు అక్కడ నుంచొని. సరే, ఇంతకుముందు అంటే ఒక కెమెరా ఉండేది, 360 డిగ్రీ సెల్ ఫోన్లు పట్టుకొని తిరుగుతున్నారు. మేము ఇలా అనుకున్నా, ఇలా అనుకున్నా, ఏదో ఇలా అనుకున్నా, అవన్నీ వేసి బ్యాక్గ్రౌండ్ స్కోర్లు లా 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 లా. ఓ my God, కొద్దిగా చైర్స్ వేస్తే కంఫర్ట్గా అలా స్టిఫ్గా కూర్చుంటాం. Thank you, thank you so much.
మీరు 7, 8 స్పీచ్లు మాత్రమే చెప్పారు, మొత్తం 10, 3 ధీరజ్ గారు ఉన్నాయి కదా.
పదే Okay.
Thank you so much. And నా లక్ష్మి, నాకు ఇంకొక హెల్ప్ చేయాలి నువ్వు. శ్రీ విష్ణు గారు వచ్చిన ఈవెంట్స్ అన్నిటికీ ఎవరైనా మాట్లాడుతున్నప్పుడు శ్రీ విష్ణు గారి మీద మాత్రమే ఒక కెమెరా పెట్టాలి, ఎందుకంటే ఆయన ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి, అది ఇంకొక సినిమా అది. సో ఇప్పుడు ఆలస్యం చేయకుండా సూపర్ సక్సెస్ఫుల్ శ్రీ విష్ణు గారిని.
ఇంకో హైలైట్ ఉంది, అసలు సంక్రాంతి ఓవర్ ఫ్లడ్ అయిపోతుంది, సంక్రాంతి తర్వాత ఫిబ్రవరి ఓవర్ ఫ్లడ్ అయిపోతుంది.
ఏంటది?
సినిమాలు ఒకదాని మీద ఒకదాని మీద ఒక హీరో అంటే ఈయన ఏకంగా తన సినిమాలు రెండు ఒకేసారి వేసుకుంటున్నాడు.
అదే కదా,
అసలు the talk of the town Vishnu now.
మీరు ముందుగా ఏ సినిమా చూస్తారు?